నీటి మీద రాత నిజము దుర్జన మైత్రి చేయుచుండగనే నలించుచుండు అది ఏ సజ్జనాలియందు జల్పితమేని రాత గీచినట్టి గీతగాదే. చెడ్డవాడితో స్నేహము నీళ్ళ మీద గీత లాంటిది, అది అప్పుడే నశించిపోతుంది. అదే మంచివారితో స్నేహము రాతి మీద గీసిన గీత లాంటిది, అది ఎప్పటికీ నిలిచిపోయి ఉంటుంది. లోభివాని చేతిలో సిరి ఎంతగా వెలియుచున్న కొంత ఫలము లేదు, తెరువు నడుచు వేలగరకు వేసవి ఎండమాను వాడికి ధన నీడవోలే. లోభికి ఎంత సంపద ఉన్నప్పటికీ కూడా ఎలాంటి ఉపయోగం లేదు. ఎలాగంటే ఎండలో నడుచువాడికి తన కాలి నీడ తన నీడ వాడికి ఎలా ఉపయోగపడదో అలా అదేవిధంగా లోభికి ఎంత సంపద ఉన్నప్పటికీ కూడా ఏమాత్రం ఉపయోగపడదు. ఎంత ఎలుకగున్ననేమి సత్పురుషుల నోట నెట్లు చెడ్డ మాట విడలు, రాహువదన గహ్వారముననున్నను జంద్రుకరముల మృతరసమే గురుయుగాదే. మంచి మనుషుల నోట్ల ఎంత కోపం వచ్చినప్పటికీ కూడా మంచి మాటలే వస్తాయి కానీ చెడ్డ మాటలు రావు. ఏద ఎలా అంటే రాహువు విషంతో నిండినటువంటి రాహువు నోట్లో ఉన్నప్పటికీ కూడా చంద్రుడు అమృతాన్ని కురిపిస్తాడు కానీ విషాన్ని కురిపించడు. తుడైన వాని మానం అంత్య దశల ఓడ ఉన్నతం బెయగును, మునిగిపోవు వేలను సూర్యకిరణముల్ మీది పక్కగాది మెరయుచుండు. ఆత్మాభిమానం కలవాడు చివరి దశలలో కూడా ఉన్నతంగానే జీవిస్తాడు. ఎలాగంటే సూర్యుడు అస్తమించే సమయంలో కూడా వెలుగుల్ని వెదజల్లినట్లుగా ఆత్మాభిమానం కలవాడు చివరి దశలలో కూడా ఆత్మాభిమానంతోనే జీవిస్తాడు.